నారా Lokesh గారు అయితే లిక్కర్ స్కామ్ వ్యవహారంలో నేరుగా ఆధారాలతో, సాక్ష్యాలతో విమర్శించే పనులు అయితే పడ్డారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని. అలాగే మిథున్ రెడ్డి ఆల్రెడీ జైల్లో ఉన్నారు కాబట్టి వాళ్ల ఖాతాలకు వెళ్ళిన డబ్బులకు సంబంధించి నిలదీశారు, ప్రశ్నించారు. ఆదాన్ డిస్టిలరీల నుంచి కోట్ల రూపాయల సొమ్ము పిఎల్ఆర్ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో మిథున్ రెడ్డి గారి కుటుంబానికి, పెద్దిరెడ్డి గారి కుటుంబానికి సంబంధించి వాళ్ళ ఖాతాకి డబ్బులు వెళ్ళినయా లేదా, ఆయన అడిగిన సూటి ప్రశ్న అది. డబ్బులు వెళ్ళినట్టు వీళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నాయి, స్టేట్మెంట్స్ ఉన్నాయి. వెళ్ళినాయి అంటే ఖచ్చితంగా ఎందుకు వెళ్ళినాయి? ఆదాన్ డిస్టిలరీ దగ్గర నుంచి వీళ్ళ పిఎల్ఆర్ ప్రాజెక్ట్కి డబ్బులు ఇవ్వాల్సిన వేయాల్సిన పనే ఉంది అనేది ఆయన అడిగిన మాట. ఇప్పటికే మిథున్ రెడ్డి అయితే అరెస్ట్ అయ్యారు, జైల్లో ఉన్నారు, రిమాండ్ ఖైదీగా ఉన్నారు. అంటే నెక్స్ట్ టార్గెట్ ఏంటి? అది వాళ్ళ కుటుంబానికి సంబంధించిన కంపెనీ, పెద్దిరెడ్డి గారి కుటుంబానికి సంబంధించిన కంపెనీ. వాళ్ళ కుటుంబానికి సంబంధించిన కంపెనీకి ఆదాన్ డిస్టిలరీస్ నుంచి డబ్బులు ఎలా వచ్చినాయి అనేది ఆయన ప్రశ్నిస్తున్నారు. ఇక్కడే రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారు. అంటే లిక్కర్ స్కామ్ ఏ స్థాయిలో జరిగింది అనడానికి ఇది చాలదా నిదర్శనం. ఇది నారా Lokesh గారు నేరుగా చేసిన విమర్శ, నేరుగా వేసిన ప్రశ్న. ఇప్పటికే వాళ్ళు దాన్ని అయితే డిఫెన్స్ చేసుకునే పనిలో ఉన్నారు. కాకపోతే అక్కడ ఆధారాలు ఉన్నాయి అనేది. అయితే ఇక్కడ పెద్దిరెడ్డి కుటుంబం అయితే లిక్కర్ స్కామ్లో అడ్డంగా ఇరుక్కున్నట్టేనా? తర్వాత నెక్స్ట్ ఆ పార్టీ నాయకులు చేస్తుంది బిగ్ బాస్ బిగ్ బాస్ అనేది. ఆ బిగ్ బాస్ ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. రేపొద్దున్న ఇప్పుడు మొన్న దొరికిన ఒక ఫామ్ హౌస్లో దొరికిన ఆ 11 కోట్ల రూపాయలు, ఆ 12 డబ్బాల్లో డబ్బులు అవి జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వడానికే దాచిపెట్టారు అనేది అక్కడ వాంగ్మూలం ఉందో ఒక సాక్షి చెప్తున్నారట, ఒక నిందితుడు చెప్తున్నారు. అదే గనక నిజమైతే దాని ఆధారంగా Jagan అరెస్ట్ చేస్తారా? మొత్తానికి ఈ కేసులో ఇంకా నేరుగా నారా Lokesh గారు అయితే రంగంలోకి దిగారు. ఆయన విమర్శలు చేయడం అయితే మొదలుపెట్టారు సింగపూర్ నుంచి వచ్చిన తర్వాత. ఇప్పుడు ఇక ఎలా ఉండబోతుంది లిక్కర్ స్కామ్, ఎంత సీరియస్గా ముందుకెళ్తుందనే చూడాలి.